తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
బంగారం వెండి ధరలు దుమ్ము రేపుతున్నాయి. వెయ్యి కాదు, రెండు వేల కాదు, పన్నెండు వేల రూపాయలు ఒక్కరోజే పెరిగిపోయింది వెండికి. విపరీతమైనటువంటి పెరుగుదల గత కొన్ని రోజులలో రెండు రెట్లు పెరిగింది వెండి కిలో ధర ఆరు నెలల్లో. బంగారం అయితే ఇక తగ్గేదే లేదనుకుంటూ దూసుకు వెళ్తుంది. లక్షన్నర తులం చేరుకునేటువంటి పరిణామానికి ఈరోజు చేరుకుంది. ఆల్మోస్ట్ లక్ష నలభై తొమ్మిది వేల చిల్లర ఎంతో చేరుకుంది తులం బంగారం. వెండి అయితే మూడు లక్షలు దాటి ఇంకా నన్నెవరు ఆపలేరన్నట్టుగా దూసుకుపోతుంది. ఒకే రోజు పన్నెండు వేల పెరుగుదలతో ఆల్ టైమ్ రికార్డు సృష్టించి ఇప్పుడు మూడు లక్షల పదివేలకు చేరుకుంది కిలో వెండి ధర. ఇది మామూలు పెరుగుదల కాదు, ఇదొక విస్ఫోటనం అని చెప్పాలి. సామాన్యుడి గుండెలలో రైళ్లు పరిగెత్తిస్తున్నటువంటి వార్త. బంగారం ధరలు రాకెట్ వేగంతో దూసుకుపోతున్నాయి. వెండి రేట్లు ఆకాశమే అద్దుగా చెలరేగిపోతున్నాయి. కొందామంటే కొండెక్కి కూర్చున్నాయి పసిడి ధరలు, చూద్దామంటే కళ్ళకు చెమటలు పట్టిస్తున్నాయి వెండి ధరలు. నిన్న మొన్నటి వరకు ఒక రేట్ అనుకుంటే తెల్లవారేసరికి సీన్ మొత్తం మారిపోతుంది. బంగారం షాపుల వైపు చూడాలంటేనే భయపడే పరిస్థితి వచ్చేసింది. భారీగా పెరిగిన ధరలు బంగారు ప్రియులను ఇప్పుడు కలవరపాటుకు గురిచేస్తున్నాయి. ఇక వీటి రేట్లు గత నలభై ఎనిమిది గంటలలో జరిగినటువంటి విధ్వంసమే అని చెప్పాలి. నలభై ఎనిమిది గంటలలో నేను ఎట్లా పెరిగాయంటే కేవలం రెండు రోజుల్లోనే తులం బంగారం ధర పది గ్రాములు ఏకంగా మూడు వేల ఐదు వందల రూపాయలు పెరిగింది. ఇక వెండి సంగతి అయితే ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. గత రెండు రోజుల్లో అంటే నలభై ఎనిమిది గంటల్లో ఎవరికి అందనటువంటి రేటు ఇరవై వేలకు పైగా పెరిగిపోయింది ఒక రెండు రోజుల్లోనే. సో ఎత్తుకు వెళ్ళిపోయింది. కేవలం రెండు రోజుల్లోనే కిలో వెండి ధర ఇప్పుడు ఏకంగా ఇరవై వేల రూపాయలు దాటిపోయినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఇది చరిత్రలోనే ఆల్ టైమ్ హై రికార్డ్ అని చెప్పొచ్చు వెండికి. మరోపక్క పెరిగిన ధరలు ఎవరికి లాభమో తెలియదు కానీ సామాన్య మధ్యతరగతి ప్రజలకు మాత్రం ఇప్పుడు కన్నీళ్లు మిగులుస్తున్నాయి. ముఖ్యంగా ఇది పెళ్లిళ్ళ సీజన్, రాబోయే రోజులలో శుభకార్యాలు చాలా ఉన్నాయి. అందరిళ్లలో మధ్యతరగతి కుటుంబాలలో శుభకార్యాలు జరగబోతున్నాయి, పెళ్లిళ్ళు జరగబోతున్నాయి. ఇలాంటి కార్యక్రమాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు బంగారాన్ని కొనాలంటే పూర్తిగా కుదేలైపోతున్నటువంటి పరిస్థితి. వారి కూతురి పెళ్లికి ఎప్పటి నుంచో దాచుకున్నటువంటి డబ్బుతో ఓ నాలుగు తులాల బంగారం కొందామని ఆశపడ్డ తండ్రికి ఈ ధరలు ఇప్పుడు గుండెకోతను మిగులుస్తున్నాయి. బడ్జెట్ మొత్తం తలకిందులైపోతుంది. భార్యకు చిన్న గిఫ్ట్ ఇవ్వాలనుకున్నటువంటి భర్త, చెల్లికి కానుక ఇవ్వాలనుకున్న అన్నయ్య ఇప్పుడు షాప్ గడప తొక్కాలంటేనే వణికిపోతున్నారు. కొనేదేలా అసలు ఈ ధరలు ఎప్పుడు దిగి వస్తాయి అన్నటువంటి ఆందోళన ప్రతి ఒక్కరి కళ్ళల్లో కనిపిస్తుంది. అసలు ఉన్నట్టుండి బంగారం వెండి ధరలు పెరగడానికి ప్రధాన కారణం ఏంటి? ప్రపంచవ్యాప్తంగా కమ్ముకున్నటువంటి యుద్ధ మేఘాలే. అమెరికాలో ఆర్థిక అనిశ్చితి, డాలర్ విలువలో మార్పులు, ఇవన్నీ కలిసి పెట్టుబడిదారులను భయపెడుతున్నాయి. ఎప్పుడైతే ప్రపంచంలో భయం మొదలవుతుందో, పెరిగిపోతుందో, అప్పుడు అందరికీ గుర్తొచ్చే ఏకైక సేఫ్ ఇన్వెస్ట్మెంట్ బంగారం. షేర్ మార్కెట్లు పతనమవుతుంటే అందరూ తమ డబ్బును బంగారం వెండి వైపు మళ్లిస్తున్నారు. అందుకే ఈ డిమాండ్, అందుకే ఈ ధరల విస్ఫోటనం కూడా. సో ఇక ఈ ప్రస్తుతము ఈ యొక్క ధరల పెరుగుదల అనేది బంగారం వెండి ధరలు చూస్తే కిలో వెండి ధర మూడు లక్షల తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష నలభై తొమ్మిది వేల మూడు వందల రూపాయలుగా ఉంది. ఇది ఇంకా పెరుగుతూనే ఉంది తప్ప తగ్గేదే లేదంటూ కూడా చెప్తున్నారు. అసలు మూడు లక్షలే చేరుకుంటుందా లేదా కిలో వెండి అని చెప్పేసి కొద్ది రోజుల క్రితం మనం మాట్లాడుకుంటే రోజుల వ్యవధిలోనే ఆ మాటలు కూడా పూర్తి కాకముందుకే మూడు లక్షలు దాటిపోయింది. ఇప్పుడు నాలుగు లక్షలు ఎప్పుడు టచ్ అవుతుందా అనేటువంటి విధంగా వెండి పరుగులు పెడుతుంది. రెండు లక్షలు ఈ రెండు వరకు రెండు వేల ఇరవై ఆరు ముగిసేసరికి బంగారం రెండు లక్షలు అవుతుందని చెప్పేసి అనుకుంటే అసలు రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ కాదు, స్టార్టింగ్లోనే నేను టచ్ అవుతా అనేటువంటి విధంగా బంగారం కూడా పరుగులు పెడుతుంది. రెండు లక్షల వైపు దూసుకుపోతుంది తులం బంగారం ధర. ఏదేమైనా కూడా తాజాగా పెరుగుతున్నటువంటి ధరలైతే తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి సామాన్య మధ్యతరగతి కుటుంబాలను.